రా కదిలి రాదు పిలిపిస్తే పరిగెత్తుకుంటే వెళ్ళే కార్యకర్తలు మనకున్నారు అక్కా చెల్లెలు లేరు అన్న తమ్ముడు లేరు ఇంట్లో ఒక్కడనే కానీ అన్న ఎన్టీఆర్ నాకు అరవై లక్షల మంది అక్కా చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు ప్రమాదంలో చనిపోయిన కార్యకర్తలకి రెండు లక్షల ప్రమాద బీమా ఇచ్చిన తెలుగుదేశం పార్టీ విజయనగరం జిల్లా కూడా ఈ సైకో జగన్ అనేక హామీలు ఇచ్చాడు పాదయాత్రలో యాఫై హామీలు ఇచ్చాడు అవన్నీ ప్రశ్నిస్తే రోజంతా పడుతుంది అసలు విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ పార్టీలో ఉన్న నిరుపేద కుటుంబాలకి ఆనాడు యుద్ధ ప్రాతిపదికంగా తిట్టుకో ఇల్లు కట్టాం ఐదు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా మన ఇబ్బంది పెట్టింది అన్ని రకాలుగా మన వేధించింది మన పైన దొంగ కేసులు పెట్టింది నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టిందండి ఈ ప్రభుత్వం త్రీ నాట్ సెవెన్ ఉంది అయినా చెప్పారు జగన్కి ఈ లోకేష్ తగ్గేదే లేదు జగన్ పాములకే భయపడిన కుటుంబం మాది మీరు పెట్టే చిల్లర కేసులకు మేము భయపడతామా